నమస్తే అందరికీ, విష్త వచ్చేసింది, మంచి మంచి ఈ స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చేసింది. కార్తీక మాసం అయిపోయింది. కోళ్ళు, మేకలు, చేపలు, రొయ్యలు ఇక మన ఆవుసు తీరిందని అర్ధనాదాలు చేస్తుండొచ్చు. పాపం దండయాత్ర, ఇది దయగాడి దండయాత్ర అనుకుంటా ఒక్కొక్కరు చికెన్ సెంటర్లల్లా, మటన్ దుకాణాలల్లా, బిర్యానీ హోటళ్ళల్లా దండయాత్రలు చేస్తున్న చూస్తుంటే నెల రోజులు నీసు కౌసుకు దూరమై జనాల నాలుకలు ఎట్లా పిడిసగట్టుకపోయినాయో అనిపించబట్టింది.
హమ్ నీళ్లు నై బతుకు సక్తా లేకిన్ నీసు నై బతుకు నై సక్తా అన్నట్టే ఉన్నది నీసు కౌసు దుకాణాల ముంగట జనాల తాకిడి చూస్తుంటే. ఇక ముఖ్యంగా గీ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం కాడ చూడురి, ఇట్లా కార్తీక మాసం అయిపోగానే ఇట్లా బిర్యానీ హోటళ్ల ముంగట ఎట్లా దండయాత్ర చేసిరో. కార్తీక మాసం కాబట్టి నాన్ వెజ్కు గ్యాప్ ఇవ్వాలని గ్యాప్ వచ్చింది అంతే అన్నట్టు ఆవురావురుమనే ఆకలితోటి చికెన్ సెంటర్ల మీద ఒక్కొక్క లెగ్గు పీసు కాదు సల్మాన్ ఖాన్ పది లెగ్ పీసులు ఒకటేసారి కొట్టి బోటి తలకాయ కీమా మటన్ నీ తానా ఏదున్నా షటాక్ తక్కువ కాకుండా కొట్టి మస్తాన్ బాయ్ అనుకుంటా మటన్ దుకాణాల కాడ లైన్లు కట్టిరు. ఇక నెల రోజులు చేపలు తినకుండా నోరంతా ఏపాకు నవిలినట్టు అయిపోయింది. పులుసు పెట్టుకొని చేపలు తింటే పలుసు రైస్ కావాల్సిందే అని చేపల దుకాణాల మీద ఎగబడరు ఇట్లా. ఇక కార్తీక మాసం స్నానాలతోటి నానిపోయి ఉన్న పెయ్యికి డబుల్ మసాలా దట్టించిన బిర్యానీ వట్టిస్తే గాని సెట్ అయ్యేటట్టు లేదని రెస్టారెంట్లకు పోయి రేట్లు చూడకుండా బిర్యానీల ఆర్డర్లు పెడుతుర్రు. నెల రోజులు రెస్టారెంట్లకు రాక బాడీ రెస్ట్ ఇన్ పీస్ అయ్యేటట్టున్నది భయ్యా. బుక్క బుక్కలో ముక్కలు వచ్చేటట్టు రెండు లివర్లు ఎక్స్ట్రా వేసి ఈ భయ్యా మా బిల్లు మొత్తం థౌజండ్ అయినా తగ్గేదేలే అనుకుంటా సమరోత్సాహంతో హోటళ్లలో పోయి సీట్ల కోసం బ్యాటీలు చేసుకుంటా పాటలు పాడుతున్నారు. నాన్ వెజ్ అంటే కొందరి కర్రీ కాదు వెర్రి కాదు అంతకు మించి అని అంటున్నారు. నీసు చూడంగానే నిగ్రహం కోల్పోయేటోళ్ళు.
పుష్ప అంటే వైల్డ్ ఫైర్ అనుకుంటివా, వరల్డ్ ఫైర్ తగ్గేదేలే అని ఏడ చూసినా గిదే డైలాగు, ఎవ్వరు మాట్లాడుకున్నా గిదే ముచ్చట. పుష్ప మేనియా అనాలనా పుష్ప ఫీవర్ అనాలనా తెలుస్తలేదు కానీ ఓ రేంజ్లో నడుస్తుంది పుష్ప సినిమా పిచ్చి అంతటా. తెలంగాణ, ఏపీ, మహారాష్ట్ర, కర్ణాటకలనే కాదు హోల్ ఇండియాలనే ఓ ఊపుడు ఊపేస్తుంది ఈ సినిమా. సినిమా తంగతట్టు ఎటుర్రి, అభిమాన ప్రేక్షకుల పూనకాలు ఏషాలు ఎట్లున్నాయో చూడుర్రి మొదలు.
టాకీస్ల కాడ మంగళారతులు బట్టి కొబ్బరికాయలు కొట్టేటోళ్ళు కొందరు, పటాకులు కాల్చి పండుగ చేసుకునేటోళ్ళు ఇంకొందరు, బన్నన్న కటౌట్కు పాలాభిషేకాలు చేసేటోళ్ళు మరికొందరు.
అవేమో గాని ఇగో గీలను చూడుర్రి, అచ్చం సినిమాల హీరో లెక్కనే చీర కట్టి ఏషం కట్టి సినిమా టాకీస్కొచ్చిండు గీ తమ్ముడు.
మా ఫ్రెండ్స్ నాకు డేర్ చేశారు, నీకు దమ్ముంటే ఫస్ట్ డే రోజు ఈ గెటప్ వేసుకొని రా, అప్పుడు నువ్వు గ్రేట్ అని అంటున్నారు. సో వాళ్ళ ఛాలెంజ్ అనేది యాక్సెప్ట్ చేసుకొని ఇప్పుడు వీడికి వచ్చిన.
అగో దోస్తులు సవాల్ చేసిరని మనోడు ఐదు గంటలు ఓపికతో కూర్చొని మేకప్ వేసుకొని చీర కట్టుకొని వచ్చిండట. టెన్త్ క్లాస్ పరీక్ష అప్పుడు అన్న గిట్లా ఐదు గంటలు ఓపికతో కూర్చొని చదివిండో లేదో గాని మా హీరో కోసం ఏదైనా ఓకే తగ్గేదేలే అంటుండు తమ్ముడు. ఇక ఇటు ఆదిలాబాద్లో కూడా సేమ్ గిట్లనే పుష్ప గెటప్ వేసిండు గీ తమ్ముడు కూడా. అగో అచ్చం హీరో కట్టిన కలర్ చీరనే, ఏం తేడా లేదు, మొత్తం సేమ్ టు సేమ్. ఎన్ని రోజులు ఎంత కష్టపడి ఎక్కడెక్కడ తిరిగి ఎక్కడ దిగలాడుకొచ్చిండో ఎక్కడ పట్టుకొచ్చిండో పో. ఈడా ఆడా అని తేడా ఏం లేదు, ఆల్ ఇండియా లెవెల్లో పుష్ప మానియాలే పడ్డరు అభిమానులంతా. అభిమానుల పూనకాలే ఓవర్లోడింగ్ అవుతున్నాయి. నిజానికి సినిమా రిలీజ్ నిన్ననే ఉండే, కానీ మొన్న రాత్రి బెనిఫిట్ షోతోనే సందడి షురువైంది. పట్నం ఆర్టీసీ క్రాస్ రోడ్ సంధ్య టాకీస్కి వచ్చిండు హీరో అల్లు అర్జున్ అన్న. ఇక చూసుకో అన్నను సెల్ ఫోన్లో రికార్డ్ చేసుకొని సెల్ఫీలు ఫోటోలు తీస్తందుకు చీకట్ల మెనుగురు పురుగుల గుంపులు వేసినట్టు సెల్ ఫోన్లన్నీ ఎట్ల మీదికి లేచినాయో. టాకీస్ల ఫ్యాన్స్ నడుమ కూర్చొని సినిమా చూద్దామని వచ్చిండట. ఇక సినిమాలో కానొచ్చే హీరో కళ్ళ ముంగట అవుపడితే పూనకాలు మామూలుగా ఉంటాయా? వేల మంది ఒక్క పారేయగబడ్డరు. పాపం ఫ్యామిలీని ఎంటేసుకొచ్చిన ఒక అభిమానికి పెద్ద షాక్ ఇచ్చింది సినిమా సల్లగుండా. ఇంటిలాదులతోని సినిమా చూస్తాందుకు వచ్చిరట గిల్లు. ఇక తొక్కిసలాటల రేవతి అనే ముప్పై తొమ్మిది ఏళ్ళ ఒక ఆమె జీవిడిస్తే తొమ్మిదేళ్ళ ఆమె కొడుకు అటు ఇటే ఉన్నట దవాఖాన్లా. హీరో వస్తుందని తెలిసి సెక్యూరిటీని సరిగా పెట్టుకోరా మీరు అని సంధ్యా టాకీస్ ఓనర్ల మీద కేసు పెట్టిరట పోలీసోళ్ళు. ఇక ఇటు రేవతక్క వాళ్ళ ఫ్యామిలీని ఆదుకుంటందుకు తయారున్నామని సినిమా తీసిన మైత్రి మూవీస్ వాళ్ళు ప్రకటించిర్రు. పాపం చాలా దారుణమే జరిగిందిలే.
నిన్నయాల దొంగోళ్ళు ఎంత షార్పున్నారో అల్లా, నగలైనా నగదు పైసలైనా ఫోన్లైనా కండ్ల ముంగట్నే కనికట్టు చేసినట్టే మాయం చేస్తున్నారు. అసొంటి దొంగల టాలెంట్కు టెస్ట్ పెడితే ఫెయిల్ అవుతారా? ఇక చూడుర్రి, ఆకలితోటి ఉపాసం ఉన్నోని ముంగట బిర్యానీ పెట్టి తినమన్నట్టు దొంగోని ముంగట నోట్ల కవర్ను ఎట్లా పెట్టిరో గీ దుక్నపోళ్ళు.
ఆదిలాబాద్ జిల్లా బేల మండలం కేంద్రంలో ఉన్న శ్రీకర్ కిరాణా సరుకు సామాన్లు మాటలు జరిగిన చోరీ ముచ్చటిది. ఇయో ఈ కౌంటర్ మీద కూర్చున్నాయన చూసిరా, మనోడు ఉండేది ఇండియాలో అన్న సంగతి మర్చి ప్యారిస్లో ఉన్నామనుకుంటుండో సింగపూర్లో ఉన్నా అనుకుంటుండో. ఏడన్నా పైసల బ్యాగ్ పెట్టి ఏడాది తర్వాత వచ్చి చూసినా ఉంటందుకు కౌంటర్లకి వెళ్ళి పైసల కవర్ తీసి పైన పెట్టి కటా కటా పైసలు లెక్కేస్తుండు కదా. ఇక లెక్కేసుడు అయిపోగానే ఆ పైసల కవర్ను టేబుల్ మీద అట్లనే పెట్టి రెండు చేతులలో రెండు కట్టలను పట్టుకొచ్చి ఈ కౌంటర్ మీద కొన్ని ఆ కౌంటర్ మీద కొన్ని ఇచ్చిండు. ఇక మళ్ళా వెంటనే కౌంటర్ కాడికి మర్రకుంటా బయట ఏదో పనుందన్నట్టు పోయిండు. మరి తమ్ముంది కాన్ఫిడెన్స్ అనాలనా ఓవర్ కాన్ఫిడెన్స్ అనాలా అనేది వెనకసీరు ముచ్చటగని లడ్డూ కావాలా నాయనా అన్నట్టు గింత మంచి మోకా ఇస్తే ఊకుంటారా దొంగోడెవడన్నా? అట్లా ఊకుంటే దొంగల జాతి పరువు గంగల కలిసినట్టేనాయ్. ఇక చూడు ఎట్లా మడత పెట్టిండో కవర్ను మెల్లగా.
అయిపాయ్ ఐదు లక్షల ఎనభై ఏడు వేల రూపాయలు ఉన్నాయట కవర్ల. గమ్మతేందంటే దొంగోడు ఆ కవర్ను ఎత్తుకపోతుంటే మనోడు చూసిండు కూడా. కానీ ఏ పచ్చ చీర కట్టుకున్న వాళ్ళంతా నా పెళ్ళాలే అంటామా, చూసిన కవరల్లా నాదే అనుకుంటామా అని లైట్ తీసుకొని మళ్ళా ముచ్చట్లల్లా మునిగిండు ఇటొచ్చి. ఇక కౌంటర్ కాడికి రాగానే మనోని కళ్ళు బైర్లు గమ్మి కాళ్ళ కింద భూకంపం వచ్చినట్టయి దొంగ దొంగ పట్టుకోరి పట్టుకోరని కీకలు పెట్టిండు. ఇంకెక్కడి దొంగ, సెకండ్లలో మాయమయ్యారు ఇద్దరు తోడు దొంగలు. లబ్బ దిబ్బ మొత్తుకుంటా పోలీసు వాళ్ళకి ఫోన్ కొడితే వాళ్ళొచ్చి సీసీ ఫుటేజ్ అంతా చెకింగ్ చేసిర్రు. అగ జూడిగా చేతులు కాలినాక ఆకులు పట్టుకున్నట్టు పైసలు పోయినాక ఫోన్ పట్టుకొని ఫుటేజ్ అంతా చెక్ చేస్తుండు తమ్ముడు. అదృష్టం బాగుండి కెమెరాలు మంచి కండిషన్లోనే ఉన్నాయి. ఆ దొంగోని పర్ఫార్మెన్స్ రికార్డ్ అయింది. మహారాష్ట్రకి వచ్చిన దొంగలు కావచ్చు అనుకుంటున్నారు, కానీ ఎక్కడ దొంగలైనా చేతవెన్న ముద్ద చెంగల్వ పోదండ అన్నట్టు గోడలు దుంకేది లేదు, గొల్లాలు ఇరగొట్టేది లేదు, తాళాలతోటి పని లేదు, టైం వేస్ట్ అంతకంటే లేదు. గింత మంచి బంపర్ ఆఫర్ ఇస్తే ఊకుంటారా? అట్లా ఊకుంటే సాటి దొంగల ముంగట ఇజ్జతుంటదా ఏమన్నా? మరి పోలీసు వాళ్ళకు సిక్కుతారో సిక్కడు దొరకడు అన్నట్టు తప్పించుకొని అవతల పడతారో. షాప్ కౌంటర్ మీద కూర్చున్న ఈ తమ్మునికైతే లైఫ్ టైం ఎక్స్పీరియన్స్ ఇచ్చే షాక్ ఇచ్చిర్రు దొంగోళ్ళు అయితే.
అబ్బా, తెలంగాణ దవాఖాన్ల మంత్రి దామోదర రాజనరసింహ సార్కు ఫ్యాన్ ఫాలోయింగ్ చాలా పెద్దగానే ఉంది కదా. నిన్న సారు బర్త్డే ఉందని వరల్డ్ రికార్డు కొట్టే అంత పెద్ద గిఫ్ట్ ఇచ్చిర్రు సార్కు ఆయన ఫ్యాన్స్. అవోళ్ళ ఎప్పుడు ఎవ్వరు ఎవ్వరికి అయినా సొంటి ఎరైటీ గిఫ్టే ఇచ్చిర్రట. ఏందో మరా గిఫ్టు?
స్వీట్ సిక్స్టీ సిక్స్ పూర్తి చేసుకొని సిక్స్టీ సెవెన్లకు స్టెప్ వేసిన మన దావఖాన మంత్రి దామోదర సారుకు జన్మదిన వేడుకలు ధూమ్ ధామ్ చేసిరు కదా సార్ ఫ్యాన్స్. ఇక కేకులు గోపిచ్చి సారుకు తినబెడుతుంటే సారు కూడా ఫ్యాన్స్కు తినబెట్టిండు ఇట్లా. ఏ మాట కామాట సెవెంటీకి దగ్గరైనా సారు సూర పిల్లగాని లెక్కనే హుషారుంటాడు. మొన్నటికి మొన్ననే కాదు కాలేజీ పిల్లగాని లెక్క కబడ్డీ ఎట్లా ఆడిండో చూసినాం. ఇక అది అట్లా పెడితే సారుకు వచ్చిన స్పెషల్ బర్త్డే గిఫ్ట్ చూడు ఎట్లుందో. ఆగో దూరంకెళ్ళి చూస్తుంటే ఎవరో చక్కగా గీయరానోళ్ళు సిక్కిరి బిక్కిరి గీతలతో గీసినట్టే అవపడుతుందిలే, కానీ దగ్గరికెళ్ళి చూస్తే ఈ బొమ్మ కథ ఏందో తెలుస్తుంది. ఆ నల్లటి దారంతో తెల్లటి పరద బట్ట మీద అల్లి తయారు చేసిరు ఇట్లా. దీన్ని థ్రెడ్ ఆర్ట్ టూ అంటారట. దావఖాన్ల మంత్రి దామోదర రాజనరసింహ సారు బర్త్డే నాడు అందరి లెక్క ఫ్లెక్సీలు కట్టుడో పూల బొక్కలు ఇచ్చి శాలువలు కప్పుడో చేయకుండా వెరైటీగా ఎవ్వలియ్యని గిఫ్ట్ ఇయ్యాలనిపించిందట ఈ Raikode A M C market chairman Sudhakar Reddy అన్నకు. లచ్చ పోయినా మంచిది అని చెప్పి అరవై కిలోమీటర్ల పొడుగు దారంతో దునియాలనే అన్నిటికంటే పెద్ద థ్రెడ్ ఆర్ట్ బొమ్మను తయారు చేయరా బిడ్డ అని చెప్పి గీ జాంగీర్ అనే టైంతో తయారు చేయించిండు. చదివింది పన్నెండో తరగతే కానీ యూట్యూబ్లో థ్రెడ్ ఆర్ట్ బొమ్మలు ఎట్లా గీయాలో చూసి నేర్చుకొని ఫోన్లో యాప్ డౌన్లోడ్ చేసుకుని కొలతలు వేసుకుంటే తయారు చేసిండట గీ తమ్ముడు.
ఇక దీన్ని కొంటవే దామోదర్ సార్కు గిఫ్ట్ ఇచ్చిరట. ఇక మరి దారాల బొమ్మను చూసి ఎంత దిల్కుష్ అయిండో దవాఖాన మంత్రి సార్ గాని మొత్తానికి ఎరైటీ బర్త్డే గిఫ్టే అందుకుండు సార్ అయితే.
సర్కార్ హాస్టల్స్ పరిస్థితులు ఎట్లుంటున్నాయో రోజు వార్తలలో చూస్తూనే ఉంటిమి. అయితే ఫుడ్ పాయిజన్లు లేదంటే పాము కాట్లు ఎలుక కాట్లతోటి పిల్లగాళ్ళు చదువుకునేదానికంటే దావుకాన్ల పాలైతున్నదే ఎక్కువ ఉన్నది. కానీ భద్రాద్రి జిల్లా చెర్లకాడున్న ఎస్సీ హాస్టల్ మాత్రం గసొంటి ఏం లేవు. ఆ హాస్టల్ వార్డెన్ ఎంత గొప్పోడంటే సర్కారుకు బదనం రావద్దని పట్టుమని పది మంది పిల్లగాళ్ళు లేకున్నా వంద మంది ఉన్నారని అటెండెన్స్ చూయించి హాస్టల్ పటిష్టతను పెంచేందుకు ఎట్లా కృషి చేస్తున్నాడో చూడుర్రి.
ఇది కదా వృత్తి నిబద్ధత, ఇది కదా దార్శనికత, ఇది కదా హాస్టళ్లకు వైభవం తెచ్చుడంటే. భద్రాద్రి జిల్లా షెర్లాకాడున్న ఎస్సీ హాస్టల్ వార్డెను ఎంత మెచ్చుకున్నా తక్కువే. లేదంటే ఎవరుంటారు చెప్పురి ఈ రోజులలో ఇసొంటోళ్ళు. హాస్టళ్లలో పది మంది పిల్లగాళ్ళు లేకున్నా వంద మంది ఉన్నారని రిజిస్టర్ల అటెండెన్స్ చేసి లక్షలు వెనకేసుకునే ఆజానుభావులు ఎవరని ఉంటారా చెప్పురి. హాస్టల్లో ఉన్నోళ్ళను మంచిగా చూసుకోవాలని ఎవరైనా అనుకుంటారు, కానీ హాస్టల్లో లేనోళ్ళకు కూడా అటెండెన్స్ వేసి ఉన్నట్టు చూయించి మురిసిపోయేటోళ్ళు దుర్బినేసి దేవులాడినా దొరుకుతారా మరి? సర్కారు హాస్టల్లో మంచి పరుపులు, ఇరుగని మంచాలు, చక్కటి తిండి పెడితే పిల్లగాళ్ళు ఎక్కువ మంది ఉంటారని ఆలోచన చేసి అసలు అసొంటి సవలతులేం లేకుండా చేస్తే ఈ ఉన్న పది మంది కూడా ఎటన్నా వెళ్ళిపోతారనే గొప్ప సదుద్దేశంతో పిల్లగాళ్లకు చక్కటి తిండి తికాణ లేకుండా హాస్టల్ను అవ్వల్దారుగా నడిపిస్తున్నాడు వార్డెన్ సారు. ఎట్లయినా కలెక్టర్లు, ఆర్డీఓలు, ఎంఆర్ఓలు, ఎమ్మెల్యేలు, ముగ్గురు మంత్రులున్నా ఒక్క మంత్రి అన్నా మన హాస్టళ్లకు చెకింగ్లకు రారు, మనల్ని అనేటోళ్ళు ఎవరు లేరు అన్న కాన్ఫిడెన్స్ చాలా ఉన్నట్టున్నది వార్డెన్ సార్ లోపట. ఇక ఆయన నమ్మకాన్ని వమ్ము చేయకుండా లీడర్లు, ఆఫీసర్లు గంతకే ఉండి ఎస్సీ హాస్టళ్లను జన్నకిడిచినట్టే అనిపిస్తున్నది. అందుకే ఇసొంటి వార్డెన్లు ఆడింది ఆట పాడింది పాట, మనకెందుకు వేరేటోళ్ళ ఆట పాట అన్నట్టే ఉన్నది ఎవ్వరమని మండిపడుతున్నారు సర్కారు హాస్టళ్లలో చక్కదనం చూస్తున్నోళ్ళు.
బతుకు తెరువు కోసం రకరకాల పనులు, కొలువులు, వ్యాపారాలు చేస్తుంటారు జనాలు. నలుగురు నడిచిన తొవ్వల మనం ఎందుకు నడవాలి, అందరు చేసిన పని మనం ఎందుకు చేయాలి అనుకునేటోళ్ళైతే కొత్తగా ఆలోచించి క్రియేటివిటీ చూపిస్తుంటారు. అయితే బతుకు తెరువు కోసం క్రియేటివిటీ చూపించినట్టే ఆత్మహత్య చేసుకునేటందుకు కొత్త ఐడియాతోటి క్రియేటివిటీ చూపించిండోళ్ళ గీ నిజామాబాద్లో ఉన్నా.
ఇక చూసిర్రా పట్టాల మీద సినిమా హీరోలు స్టంట్ చేసినట్టు ఎట్లా పోతుండో గీ అన్న. ఆయనత రీల్స్ వీడియో తీసుకుంటందుకు ఇట్లా చేస్తుండేమో అని తిట్టుకునేరు, కాదట సావును ఎతుక్కుంటే ఎదురుగా పోతుండనట్టు. ఆగో వాటికెళ్ళకు అని కూత పెట్టుకుంటా బండి వస్తూనే ఉంది.
మరి ఉన్నాడా బండి గుద్దిందా అనంటే అన్నకు భూమి మీద ఇంకా ఇంటామెతోని తిట్లు తిని సొట్లు పెట్టించుకునే బాకీ బాగానే ఉన్నట్టుంది. రైలు నడిపే లోకో పైలట్ దూరంకెళ్ళే బండిని కనిపెట్టి సడన్ బ్రేక్ వేసి బండి ఆపి పానం కాపాడిండు. నిజామాబాద్ జిల్లా నవీపేట కాడున్న రైల్వే గేట్ ఇది. చచ్చిపోవాలనుకుని హీరో లెక్క బండికి ఎదురుగా పోయిన ఈ అన్న పేరు జగదీష్ అట. నిజామాబాద్ జిల్లా భీమ్గల్ సొంతూరు. ఈ నడుమనే దుబాయ్ పోయి వచ్చిండట. ఇక ఇంటి ఆమెతో ఎందుకో జవడం అయిందట. ఇక తట్టుకోలేక బండి కింద పడి చద్దామని ఇట్లా పొద్దు పొద్దుగాలనే ఏడు గంటలకే బండి వేసుకుని బండికి ఎదురుగా వచ్చిండు. ఇక అక్కడ గేట్ కాడు ఉన్నోళ్ళు రైలు డ్రైవర్ గిన వచ్చి పట్టాల మీదకెళ్ళి బండిని దింపి ఆర్పీఎఫ్ పోలీసు వాళ్ళకి అప్పచెప్తే అరెస్ట్ చేసిరట. ఎందుకొచ్చిన సావే జగదీష్ అన్న, ఇవ్వాలి చేయని తీర్లా బండి నడుపుకుంటూ పోయి రైలు బండిని టక్కర్ చేసి సద్దామనుకున్నావంటే ఎంత క్రియేటివ్ ఐడియా ఇది. సస్తందుకు చూపెట్టిన ఈ క్రియేటివిటీని బతికేతందుకు చూపెడితే బాగుంటది కదా. సచ్చి సాధించేది ఏముంటా చెప్పు, ఏమైనా ఉంటే బతికి చూపెట్టాలా గాని. అగ చూడు, నువ్వు ఎదురుగా పోతే హీరో బాలికక్కయ్య చేయి పెట్టి చూపెడితే రైలు బండి ఆగినట్టు ఈ బండి కూడా భయపడి ఆగిపోయిందంటే నీ హౌస్ ఎంత గట్టిదన్న సంగతి నీకు ఇంకా అర్థమైతలేదా? సస్తందుకు చేసిన ఆలోచనల సగం బతికేతందుకు చేస్తే బిందాస్గా బతకొచ్చు జగదీష్ భయ్య, ఆలోచించి ఇప్పటికైనా అని సలహాలు ఇస్తున్నారట ఇది చూసిన వాళ్ళంతా.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి tv nine.